గృహస్థులు 4 విధాలు. పొలం దున్ని పండించుకోవడం వార్త అనబడుతుంది. యజ్ఞ సామగ్రిని సమకూర్చుకొనడం సంచయం, పరులను యాచింపకుండా ఉండడం శాలీనం. పొలాల్లో రాలిన గింజలను ఏరుకొని వచ్చి వాటిని శిలలపై నూర్చుకొని జీవనం గడపడం అనేది శిలోంచం. ఇక వానప్రస్థులను చూస్తే వాళ్ళు 4 రకాలు. దుంపలు తవ్వుకొని భుజించేవారు వైఖానసులు. కొత్త పంట రాగానే పూర్వం దాచిపెట్టిన పదార్థాలన్నీ ఇతరులకు పంచిపెట్టేవారు వాలఖ్యులు. వారిని వాలఖిల్యులు అంటారు. పొద్దున్నే లేవగానే ఏ దిక్కు కనిపిస్తుందో ఆ దిక్కునకు పోయి అక్కడ అయాచితంగా లభించిన దాన్ని భుజించేవారు ఔదుంబరులు. రాలిన ఫల పత్రాలను తినేవారు ఫేనపులు. ఇక సన్యాసులను చూస్తే వాళ్ళు 4 విధాలు సన్యాసాశ్రమంలో. సొంత కుటీరం ఉండి చేయదగిన కర్మలు చేయువారు కుటీచకులు. కుటీరం లేకుండా కర్మలు అప్రధానమని భావించి జ్ఞాని అయి సంచరించేవాడు బహూదకుడు. కేవలం జ్ఞానాభ్యాసం మాత్రం చేయువాడు హంస. జ్ఞానాభ్యాసం లేకుండా పరబ్రహ్మతత్వము అలవడినవాడు నిష్క్రియుడు, వాడును పరమహంస అంటారు. బ్రహ్మ నుండి ఆన్వీక్షకి, త్రయి, వార్త, దండనీతి అనబడే 4 న్యాయ విద్యలు పుట్టినాయి. ఆన్వీక్షకి అంటే ఆత్మానాత్మ వివేకము ద్వారా మోక్షాన్ని సాధించే విద్య. త్రయి అంటే ఋక్, యజుస్సామవేదాలలో చెప్పబడిన కర్మానుష్ఠానం ద్వారా స్వర్గాది ఫలాలను పొందడం. వార్త అంటే జీవనోపాధి గురించి చేసే కృషి వాణిజ్యాలు. దండనీతి అంటే అర్థ సంపాదన విద్య. బ్రహ్మముఖం నుండి భూ, భువ, స్వహ, సుమహ అనే 4 వ్యాహృతులు వచ్చినవి. అతని హృదయాకాశం నుండి ఓంకారం పుట్టినది. 6 ఛందస్సులు, 50 అక్షరాలు, సప్తస్వరాలు, శబ్ద బ్రహ్మము అన్నీ అతని నుండి వచ్చినాయి. ఇంత జరిగినా అనుకున్నంతగా ప్రజాసృష్టి జరగలేదని బ్రహ్మ గుర్తించాడు. కారణం తెలియదు. దైవాన్ని ధ్యానించాడు. అతని దేహం నిలువుగా 2 భాగాలైంది. కుడి భాగం స్వరాట్టు అయిన స్వయంభువుగాను, ఎడమ భాగం దివ్య సుందరి అయిన శతరూపగాను రూపొందాయి. వారిద్దరినీ వివాహం చేసుకుండని బ్రహ్మ ఆదేశించాడు. స్త్రీ పురుష సంయోగం చే సంతానోత్పత్తి విధానము ఈ ఆది మిథునముతోనే ప్రారంభమైనది. అంతవరకు బ్రహ్మ శరీరం నుండే సృష్టి జరిగింది. ఓ విదుర మహాశయ, బ్రహ్మ యొక్క శరీరం నుండే కాదు, అతని విభిన్న పరిస్థితుల మనోభావాల నుండి కూడా చిత్ర విచిత్రమైన సృష్టిలు సంభవించాయి. చెప్తా విను. నేను ఇదివరకే చెప్పినట్లు భగవానుడు సర్వేశ్వరుడు, సర్వశక్తిమంతుడు, సాటిలేని ప్రభావం కలవాడు. కాలములో ప్రవేశించి పరమాత్మ తనలో నిక్షిప్తమై ఉన్న ప్రకృతిని సృష్టి కార్యాన్ని చేపట్టడానికి కాలముచే ప్రేరణ కలుగజేయించాడు. సత్వరజస్తమో గుణాలతో కూడియున్న ప్రకృతి నుండి ఆ గుణాలతోనే మహత్తత్వం బయటపడినది. రజోగుణ ప్రధానముగానున్న మహత్తత్వం నుండి భూతాది అనబడే అహంకారం వచ్చింది. ఇది తన్మాత్రలు అనబడే సూక్ష్మభూతాలను సృజించింది. రాజసాహంకారంతో కూడిన సాత్వికాహంకారం నుండి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు వెలువడ్డాయి. ఇవి అన్నీ ఉన్నప్పటికీ అవి అన్యోన్యముగా కలియకపోవడం చేత అండము సృష్టింపలేకపోయినవి. అంటే అవి అండాన్ని సృష్టింపలేకపోయినవి. భగవానుడు వాటిలో ప్రవేశించి వానిని తగుపాళ్లలో కలిసేటట్లు చేశాడు. దాని వలన బంగారంగా ప్రకాశించే ఒక అండం తయారైంది. కానీ ఆ అండంలో చైతన్యం లేదు. అది అంతకుముందే సృష్టించబడిన జలములో పడున్నది. అప్పుడు సర్వేశ్వరుడు అనిరుద్ధ రూపి అయి ఆ అండంలో 1000 సంవత్సరాలు శయనించి ఉండగా ఆయన నాభి నుండి 1000 సూర్యుల తేజస్సుతో ఒక పద్మము ఉద్భవించినది. అది సమస్త జీవరాశికి స్థావరం. అందులో సకల జీవ సమష్టి స్వరూపుడైన బ్రహ్మ ఆవిర్భవించాడు. అప్పుడతడు గతించిన కల్పంలో లోకాలు ఎలాగ ఉండినో అలాగే ఆయా నామరూపాలతోనే లోకాలను సృష్టించాడు. తమో గుణముచే అవిద్యను సృష్టించాడు. మొదట తామిశ్రము, తరువాత అంధతామిశ్రము, తమస్సు, మోహము, మహాతమస్సు అనబడే 5 విధాల అవిద్యను సృష్టించాడు. అవిద్యాత్మకమైన సృష్టి చేసినందుకు తన ఛాయారూపమైన శరీరము పైన అసహ్యపడి బ్రహ్మదాన్ని విడిచిపెట్టాడు.
ఆ శరీరం నుండి యక్షులు రాక్షసులు పుట్టారు. వారు రాత్రిని ఆశ్రయించి ఆకలిగా ఉండటం చేత ఆ శరీరాన్నే భక్షించాలనుకుంటారు. వారిలో కొందరు దానిని రక్షిద్దాం అనుకుంటారు. యక్షధ్వం భక్షించుడు అన్నవారు యక్షులనబడ్డారు. రక్షధ్వం రక్షించుడు అన్నవారు రాక్షసులు అనబడ్డారు. తరువాత బ్రహ్మ తన తేజోమయమైన శరీరంలో ముందు భాగం నుండి దేవతలను సృష్టించాడు. అందుచేతనే దేవతలు తేజస్వరూపులైనారు. బ్రహ్మదేవుడు తన వెనుక భాగం నుండి కామగుణ ప్రధానులైన అసురులను సృజించాడు. వారు కామాతురులై తమ కామాన్ని తీర్చమని బ్రహ్మను వెంబడించగా అతడు శ్రీహరిని ప్రార్థించాడు. శ్రీహరి సూచనపై అతడు ఆ శరీరాన్ని విడిచాడు. దాని నుండి సంధ్య వెలువడి జగన్మోహనాకారంతో సంధ్యాసుందరిగా వెలసినది. ఆమెను చూచిన అసురులు ఆమె వెంటపడి బ్రహ్మను విడిచిపెట్టారు. ఈమెయే సాయం సంధ్య. బ్రహ్మ యొక్క ఛాయా శరీరం నుండి యక్ష రాక్షసులకు నెలవైన రాత్రి వచ్చింది. అతని తేజోమయ శరీరం నుండి దేవతలకు నెలవైన పగలు వచ్చింది. చంచలమైన పృష్ఠభాగము నుండి వచ్చిన అసురులకు సంధ్యాకాలమే కామజనకము గనుక సంధ్య చేరినది. అసురులు సంధ్యాసుందరితో సంతుష్టులు కాగా బ్రహ్మ అప్సరసలను గంధర్వులను ప్రాతఃసంధ్యలో సృష్టించి ఆ దేహాన్ని విడిచిపెట్టాడు. అది వెన్నెలకు ఉషఃకాంతులకు నెలవైనది. బ్రహ్మ యొక్క సోమరితనము బద్ధకముల నుండి భూతములు పిశాచములు వచ్చినవి. అతని జృంభణం అంటే ఆవులింత, నిద్ర, మత్తు, ఉన్మాదము లాంటి భావాల నుండి నిశాచర జీవాలు వచ్చినవి. బ్రహ్మ అదృశ్య శరీరుడై పితృదేవతలను సాధ్యులను పుట్టించాడు. తరువాత సిద్ధులను, విద్యాధరులను, కిన్నరులను, కింపురుషులను సృష్టించాడు. అతని కేశాల నుండి సర్పాలు పుట్టినవి. తరువాత శ్రేష్ఠులైన మనువుల్ని సృష్టించి వారికి తన పురుష శరీరాన్ని ఇచ్చాడు. చివరకు ఋషి దేహము ధరించి తపస్సు, యోగము, విద్య, సమాధులతో కూడియున్న ఋషిగణాలను సృష్టించాడు.
తన ఐశ్వర్యము వైరాగ్యము అన్నీ వారికి సంక్రమింపజేశాడు. వారిని యజ్ఞయాగాదుల్లోనూ తపస్సులలోనూ నియోగించాడు. విదురా, భగవానునిచే ప్రసాదింపబడిన సృష్టి జ్ఞానము ఆధారముగా బ్రహ్మదేవుడు అతి అద్భుతమైన విశ్వసృష్టి రచనను కొనసాగించాడు. దానిలో ఒకింత మాత్రమే నేను నీకు సంక్షిప్తముగా చెప్పాను.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.